గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి అన్ని వార్తాపత్రికలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, మార్చిలో గ్రూప్స్ ఫలితాలు, ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం పూర్తి చేసిన కమిషన్ 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్క పోస్టుకు 38 మంది పోటీ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఒక పోస్టుకి మనకు 38 మంది అంటే సార్ పోస్ట్ పోటీ. మనకు జిఆర్ఎల్ బదులుగా 1:2 నిష్పత్తిలో డైరెక్ట్ ఇస్తారంట సార్. ఇక్కడ రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వ సర్వీస్ కమిషన్ ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని ఎంపిక పరీక్షల్లో ఫలితాలకు మార్చి 31 నాటికి ప్రకటించేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. సో ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను అడ్డంకి ఉన్న న్యాయపరమైన చిక్కులను తొలగించడంతో ఫలితాల యొక్క ప్రకటనకు సంబంధించినటువంటి ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్లుగా విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ చూడండి సార్, జీవో నెంబర్ 29 పై దాఖలు చేసిన రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ ఇచ్చి తర్వాత రిజర్వేషన్ పోస్టుల ఆప్షన్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలను మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించినట్లుగా సమాచారం ఉన్నట్లుగా సమాచారం. గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు కూడా మార్చి నెల చివరి నాటికే ఇవ్వాలని పట్టుదలతో సో మనకు బుర్ర వెంకటేశం ఉన్నట్లుగా కమిషన్ చైర్మన్ చెప్పడం జరిగింది. మార్చి నెలాఖరులో ఉన్నటువంటి పెండింగ్ సంబంధించిన అన్ని పరీక్షలను పూర్తి చేయడం జరుగుతుంది. సో మార్చి వరకు అన్ని ఫలితాలు ఇవ్వడమే లక్ష్యంగా కమిషన్ భావిస్తుంది. ఏప్రిల్ తర్వాత కొత్త నోటిఫికేషన్ చూడండి సార్, ఇక్కడ ఏప్రిల్ తర్వాతనే మన కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకు క్లారిటీ ఏంటి అంటే సార్, 1:2 ప్రకారమే మనకు నిష్పత్తి చేస్తారు. జిఆర్ఎల్ మొత్తం టోటల్ ఇవ్వకుండా ఇట్లా ఇవ్వడం జరుగుతుంది సార్. అదేవిధంగా మనకు సివిల్ సర్వీస్ సంబంధించినటువంటి ఏదైతే పరీక్ష ఉన్నదో దాని దరఖాస్తుల గడువు పొడిగింపు. సో ఈ నెల 11న సాయంత్రం 6 గంటల వరకు ఉన్నటువంటి గడువు దాన్ని తాజాగా పొడిగించారు. సో దీనిని ఎప్పటి వరకు అంటే 18 అండ్ ఇక్కడ చూడండి సార్, గడువును యూపీఎస్సీ ఈ నెల 18 వరకు పొడిగించినట్లుగా సమాచారం ఉన్నది. అంటే 11 నుంచి 18 వరకు పొడిగించడం జరిగింది సార్. సో ఇది మనకు సివిల్ సర్వీస్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఇక్కడ ఏంటిదంటే సార్, మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఏదైతే ఫలితాలు ఉన్నాయో మనకు ఖచ్చితంగా మార్చ్ ఎండింగ్ లోపలే వస్తున్నాయి అనేసి మనకు ఒక క్లియర్ కట్గా తెలుస్తుంది. సో మనము గతంలో కూడా చెప్పినామండి, ఒక వీడియో చేసినాం, గ్రూప్ 1 మనకు ఫిబ్రవరి 20 కల్లా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 2, గ్రూప్ 3 మాత్రం మార్చిలో పట్టే అవకాశం ఉంటుంది, టైం పట్టే అవకాశం ఉంటుంది సార్. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ సార్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.